హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను ఒక కథతో మీ ముందుకు వస్తున్నానండి. కథ పేరు భారతదేశంలో భారతీయులకు గుర్తింపు లేదు. నాగయ్య, లక్ష్మమ్మ ఇద్దరూ భార్యాభర్తలు. వారి జీవనాధారం వ్యవసాయం. మహబూబ్ నగర్లో ఒక చిన్న గ్రామంలో వీళ్ళు నివాసం ఏర్పరచుకుని వాళ్లకుండేటటువంటి 5 ఎకరాల పొలంలో వడ్లను పండిస్తూ ముగ్గురు పిల్లలతో జీవనాన్ని కొనసాగిస్తున్నారు. ప్రతి సంవత్సరం లాగే ఈసారి కూడా వర్షాలు మొదలయ్యాయి. విత్తనాలు కొందామని ఎంతో ప్రయత్నం చేశాడు. కానీ అతనికి ధనం సమకూరలేదు. ఎప్పట్లాగే వడ్డీ వ్యాపారి వద్దకి వెళ్ళి కొంత ధనాన్ని అప్పుగా తీసుకున్నాడు. ఆ డబ్బుతో విత్తనాలు కొని తన పొలంలో నాట్లు వేసి భార్యా పిల్లల సహకారంతో పంటను పండిస్తూ వస్తున్నాడు. ఇదిలా ఉండగా లక్ష్మమ్మ ఇంటి పనులతో పాటు పిల్లల ఆలనా పాలన, అదేవిధంగా వ్యవసాయ పనులలో భర్తకు చేదోడు వాదోడుగా ఉంటూ ఉన్న జీవితాన్ని ఎంతో పద్ధతిగా నడిపించుకుంటూ ఏ ఒడిదుడుకులు లేకుండా ఉన్న దాంట్లో అందరూ ఒకళ్ళతో ఒకళ్ళు సర్దుకొని ఉంటున్నారు. పిల్లలు కూడా తల్లిదండ్రులకి వాళ్ళ చదువులు అయిపోయాక ఉన్న సమయంలో వ్యవసాయ పనులలో, ఇంటి పనులలో సహాయం చేస్తూ ఉండేవారు. ఇలా కొనసాగుతున్న వాళ్ళ జీవితంలో ప్రతి సంవత్సరం కూడా విషాదం అనేది ఒక పండుగలా వాళ్ళకి అలవాటైపోయింది. ఎందుకంటే ఆపద అంటే తెలుసుకోకుండా అప్పటికప్పుడు వచ్చేది. కానీ ప్రతి సంవత్సరం పండుగ వస్తుందో రాదో వాళ్ళకి తెలియదు. కానీ ఆపద మాత్రం వస్తూనే ఉంటుంది. దానికి కారణం వర్షాలు అకారణంగా కురవడం లేదా అసలు వర్షాలు లేకపోవడం. పంట చేతికొచ్చే సమయానికి ఆహార ధాన్యాలను నిల్వ చేసుకునేటందుకు వాళ్ళ దగ్గర సదుపాయం లేక గవర్నమెంట్ గిడ్డంగుల్లాంటివి రైతులకి కట్టించక మరి ఎలాంటి అవకాశాలు కల్పించకపోవడం ద్వారా ఒక్కొక్కసారి ఆ పంట నీటి పాలై వాళ్ళు అప్పు తెచ్చినటువంటి ధనాన్ని కూడా వాళ్ళు తిరిగి ఇవ్వలేకపోతారు. అంతేకాదండి, ఎంతో కష్టపడి బోరు వేయిద్దామని వాళ్ళ పొలంలో 5 లక్షలు పెట్టి బోరు వేసిన ఒక 2 ఏళ్ళు భూగర్భ జలం బాగానే వచ్చింది బోర్లో నుంచి. నెమ్మదిగా ఆ బోరు కూడా ఎండిపోయింది. కానీ దాని మీద చేసిన అప్పు మాత్రం మిగిలిపోయింది. ఇలా అప్పుల మీద అప్పులు పెరుగుతూనే వస్తున్నాయి వాళ్ళకి. వాటిని ఎలా తీర్చుకోవాలో కూడా అర్థం కాని పరిస్థితి. ఉన్న నగలన్నీ అమ్మేశారు. ఇంట్లో అమ్మడానికి ఏమీ లేవు. వాళ్ళ దగ్గర ఇక మిగిలింది ఆ ఉన్న ఒక్క పొలం మాత్రమే ఉంది. వాళ్ళు అప్పులు తీరాలి అంటే ఆ ఉన్న పొలం కూడా వాళ్ళు అమ్మేయాల్సిన పరిస్థితి. వాళ్ళ జీవనోపాధి ఆ పొలం మాత్రమే. అది కూడా పోతే పిల్లలు ఇంకా చేతికి అంది రాలేదు సరికదా, ఉన్న ఆస్తి పోయి పిల్లల చదువు మధ్యలో ఆగిపోతే అనే అయోమయ పరిస్థితుల్లో దిక్కు తోచక, వేరే మార్గం తెలియక పక్క వాళ్ళ పొలంలో వీళ్ళు నలుగురు కూడా కూలీలుగా జీవనాన్ని కొనసాగిస్తూ అదే ఊర్లో ఉంటున్నారు. కొంతకాలానికి దేవుడు అనుగ్రహం వల్ల లక్ష్మమ్మకి పుట్టింటి నుంచి కొంత ఆస్తి రూపంలో ధనం వచ్చింది. అది పెట్టి వాళ్ళ అప్పు తీర్చి మళ్ళీ విత్తనాలు కొనుక్కొని ఈసారి అప్పు చేయకుండానే పంట పండించుకున్నారు. 5 ఎకరాల్లో వాళ్ళకి 7 క్వింటాల్ బియ్యం పండింది. వాళ్ళ ఇంటికి సరిపడా బియ్యం పెట్టుకుని మిగతా బియ్యం అగ్రికల్చరల్ మార్కెట్ యార్డులో అమ్ముదామని మిగతా కూలీలతో కలిసి లారీలో బయలుదేరి వెళ్ళాడు నాగయ్య. అక్కడికి వెళ్ళాక ఆ బస్తాల మీద తన పేరు, ఊరు పేరు రాసి ఆ సంతలో అలా నించున్నాడు. రైస్ మిల్ ఓనర్సు, హోల్సేల్ వ్యాపారం చేసేవాళ్ళు వచ్చి బియ్యాన్ని పరీక్ష చేసి అగ్రికల్చర్ మార్కెట్ యార్డ్ వాళ్ళు నిర్ణయించిన ధర ప్రకారము వాళ్ళు బియ్యాన్ని క్వింటాల్కి 1000 రూపాయల చొప్పున నిర్ణయించారు. అలా అతనికి మిగిలిందెంత? అందులో అతను లారీ వాళ్ళకి ఇవ్వాల్సిందెంత? ఇలా ఎంతసేపు ఎదురు చూసినా కూడా ఇంకా ధాన్యం విలువ పడిపోతుందే తప్ప పెరిగేది లేదు. జీవితం మీద విరక్తి చెందాడు నాగయ్య. ఇక బతకడం దండగా అని నిర్ణయించుకున్నాడు. వచ్చే దారిలో ఏదో ఒకటి చేసి ఇంటికి వెళ్ళకూడదు అంటే ఆత్మహత్య చేసుకుందామని నిర్ణయానికి వచ్చాడు. అదే టైంలో అక్కడ పార్కులో నుంచి ఒక పాట వినిపిస్తోంది. కలకానిది విలువైనది బ్రతుకు కన్నీటి ధారలలోనే బలి చేయకు అంటూ ఘంటసాల గారు మనందరికీ జీవిత విలువలను తెలియచేస్తూ పాడిన పాట వస్తోంది. ఆ పాట వింటూ కొంచెం సేపు కూర్చుని తన నిర్ణయాన్ని మార్చుకుని ఆ 2000తో ఇంటికి వెళ్తే ఒక నెల కూడా వాళ్ళకి గడవదు. పోనీ వేరే ఏదైనా పని చేద్దామా అంటే అక్కడ వేరే ఏ పనులు వాళ్ళకి దొరకవు, వ్యవసాయం తప్ప. ఇక చేసేది లేక నగరానికి వచ్చి ఏదైనా ఒక ఉద్యోగం చూసుకొని జీవనాన్ని కొనసాగించాలి, భార్యా పిల్లల్ని చూసుకోవాలి అనుకుని నలుగురు కూడా హైదరాబాద్ నగరానికి వచ్చి నగరంలో భార్యాభర్తలు కూలీలుగా పనిచేస్తూ పిల్లల్ని చదివించుకుంటూ వస్తున్నారు. ఇక్కడికి వచ్చాక కూడా వాళ్ళకి సిటీకి చాలా దూరంగా కనీస వసతులు లేకుండా ఎక్కడో ఫుట్పాత్ మీద వాళ్ళ జీవితాన్ని కొనసాగిస్తున్నారు. అయినా కూడా వారికి ఒక గుర్తింపు అనేది లేదు. ఎందుకంటే ఇల్లు ఉంటేనే ఇంటి నెంబర్ ప్రకారం ఆధార్ కార్డు కానీ ఓటర్ కార్డు కానీ వాళ్ళు ఉంటుంది. వాళ్ళు ఫుట్పాత్ మీద ఉంటారు. అలాంటి వాళ్ళకి ఆధార్ కార్డు ఎక్కడుంటుంది, రేషన్ కార్డు ఎక్కడుంటుంది, ఓటర్ కార్డు ఎక్కడుంటుంది అంటే వాళ్ళు ఇండియన్ సిటిజన్స్ కాదా? ఊర్లో ఉన్నా వాళ్ళకి జీవనం సాగించడానికి అవకాశం లేదు. సిటీకి వచ్చిన ప్రభుత్వం దృష్టిలో వీళ్ళకి గుర్తింపు లేదు. మరి వీళ్ళని గుర్తించే వాళ్ళు ఎవరు? మీకు తెలుసా? మీకు తెలిస్తే నాకు చెప్పండి. ఇలాంటి వాళ్ళని ఎవరు గుర్తిస్తారు? నా దగ్గర సమాధానం లేదు. మీ దగ్గర సమాధానం ఉంటే మీ కామెంట్ రూపంలో తెలియచేయండి. ధన్యవాదాలు. నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయమని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నానండి. ధన్యవాదాలు.